విజయవాడలో వైపు వరద రాజకీయం జోరుగా సాగుతుండగానే ఇంకోవైపు బ్యారేజ్ కి కొట్టుకొచ్చిన బోటు పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. ఇవి వైసీపీ బోట్లే అంటోంది టీడీపీ. సీఎం కూడా అవే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ గేట్లను బోట్లు ఢీకొట్టడం వెనక వైసీపీ కుట్ర ఉంది అనే ఆరోపణలున్నాయన్నారు సీఎం చంద్రబాబు. ఘటన జరిగిన తీరు చూస్తే కుట్ర అనుమానాలు బలపడుతున్నాయన్నారు. బోట్లకు వైసీపీ పార్టీ కలర్స్ ఉన్నాయని, బోట్ల యజమానుల ఫోటోలు సేకరించామన్నారు. విచారణలో దోషులెవరో తేలితే ఎవరైనా సరే తాట తీస్తామని హెచ్చరించారు.
దీనికంటే ద్రోహం ఇంకోటి లేదు. ఎవరైనా సరే అలాంటి బ్యాచ్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఖబర్దారు హెచ్చరిస్తున్నా. నాకు ఒక అనుమానం కూడా ఉంది, ఇలాంటి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పంపిస్తున్నారా, కావాలని డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారా, ఈ కుట్రలు ఏమన్నా భాగాలు ఉన్నాయా తెలియదు నాకు. మొన్న వచ్చిన బోట్లు పవర్ఫుల్ బోట్స్, అవి మామూలుగా వుడెన్ బోట్స్ కాదు, అవి ఐరన్ బోట్స్. ఏ విధంగా వచ్చాయి, ఎందుకు వచ్చాయి, అనుమానం వచ్చింది. ఆ బోట్ ఓనరు వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ ఏ విధంగా మనం వీళ్ళు ఫస్ట్ డే నుంచి చూస్తున్నాం.